నరేంద్ర, శరత్, శ్రీనాథ్,
చిన్న కదులు.
కార్తికేయాచారి. ఇక్కడ బో చేసి రావాలి. ఉపాసన,
Yellow belt, yellow one belt తీసుకున్న వాళ్ళందరూ ఇప్పండి.
ఉపాసన,
నేను పిలిచిన వాళ్ళు కియా మాస్టర్ అనాలి. మీరు ఉన్నారా లేరా తెలియదు కదా, ఓకేనా? పాయల్ కుమారి
మోక్ష, మోక్షజ్ఞ,
గట్టిగా అరుసురా.
భరత్,
ఫాస్ట్ ఉండాలి కెమెరామెన్.
ధర్మతేజాచారి, హర్షగౌడ్.
చూడండి.
ఫాస్ట్గా వెళ్ళాలి.
గారు. మరి ఈ రోజు నేను ఈ స్థాయిలో ఇంత గొప్పగా పేరు తెచ్చుకునిక, ప్రతి సమస్యను తట్టుకొని పోరాటం చేయనిక నా భవిష్యత్తులో అతిపెద్ద గురువు ఎవరైనా ఉన్నారంటే నా జీవితంలో శ్రీహరి మాస్టరే. జీవితంలో ఏ స్థాయిలో ఉన్నా కూడా నేను ఆయన ఒక శిష్యునిగా ఆయన పాదాల చెంతనే ఉండి ఎప్పటికప్పుడు ఆ గురువుగా స్వీకరిస్తూ మనసులో కూడా నాకు కష్టం వస్తే కూడా మనసులో పెట్టుకొని నా పర్సులో కూడా మాస్టర్ ఫోటోనే ఉంటుంది. నా పర్సులో కూడా ఆయన ఫోటోనే ఉంటుంది. చాలామంది చూసి ఇప్పుడు కూడా అడుగుతారు, ఎందుకు ఈ పర్సులో ఫోటో ఉంటుంది అంటే ఆయన నా గురువు అని. అంటే భవిష్యత్తులో సొసైటీలో నేను అని ఒక వ్యక్తిని పరిచయం చేసిన వ్యక్తి నాకు ఇవాళ ఒక పేరుందన్నా, ఆ పేరుకు తగ్గ గౌరవం లభిస్తుందన్నా, దానికి తగ్గ నా కుటుంబం కూడా అభివృద్ధి చెందిందన్నా, అది దానికి మూల సూత్రము మాస్టర్ కేహెచ్ శ్రీహరి టైక్వాండో అనేది నాకు ఇవాళ మూల మూలం స్టార్ట్ అయింది అక్కడ అనమాట. ఆ రోజు నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ నేను ముందుకు వెళ్ళి ప్రతి సమస్యని కొట్లాడుతూ ముందుకు తీసుకెళ్ళడానికి ఇది పెద్ద ఒక అడ్వాంటేజ్ నాకు కలిగింది. కాబట్టి భవిష్యత్తులో నేను ఏ స్థాయిలో ఉన్నా ఏదున్నా మాస్టర్ శిష్యునిగానే ఉంటా. ఆ తైక్వాండో గేమ్ అనేది నాకు ఆ గుర్తింపు ఇచ్చింది కాబట్టి తైక్వాండో లవర్గా పిల్లలకి ఎంకరేజ్మెంట్ ఉంటుంది. రేపు పొద్దున ఏం జరిగినా కూడా 100% నేను సపోర్ట్గా ఉంటా. మాస్టర్ ఆశీర్వాదంతో నేను 100% ముందుకెళ్తా. కాబట్టి భవిష్యత్తులో కూడా మీరు కూడా ఏదైనా అచీవ్మెంట్ సాధించాలంటే ఇది ఒక మెట్టుగా అందరూ సద్వినియోగం చేసుకొని భవిష్యత్తులో మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చి, మరి ఇక్కడ చాలామంది ఉన్నారు, మాస్టర్ శ్రీను మాస్టర్ ఉన్నారు. మేము అసలు బ్లాక్ బెల్ట్ రావడానికి కారణం ఆయన రోజు వచ్చి మాకు ప్రాక్టీస్ చేయించి, ప్యాడ్ వర్క్ చేయించి, కిక్స్ కొట్టించి మాకు ఎంతో ప్రాక్టీస్ చేయించినటువంటి వ్యక్తి. ఆ రోజు మేము ఆ తైక్వాండో అంత అగ్రెసివ్గా నేర్చుకోవడానికి ఆయన అట్రాక్ట్. ఆయన ఎందుకంటే తైక్వాండోలో కిక్స్ కొట్టడంలో ఆయన మించినోడే లేడు. నాకు తెలిసి మాస్టర్ శిష్యుడిగా అంత గుర్తింపు ఉంది కాబట్టి, అంత కళ ఆయనకు వచ్చింది కాబట్టి ఆ రోజు మేము పెద్ద టీం, సుధీర్ మాస్టర్ కానీ, రవి కానీ, చాలామంది, రామాంజి కూడా లేడు, చాలామంది మన దగ్గర అంజి కానీ, భీమేష్ కానీ, చాలామంది ఆ రోజు తైక్వాండోలో వచ్చి ఒక పెద్ద టీమ్గా ఉండి అసలు ఆ తైక్వాండో అనేది ఐజకి పరిచయం చేయడానికి ఒక పెద్ద ఐడెంటిటీ సంపాదించినటువంటి వ్యక్తులు ఆ రోజు ఆ మాస్టర్ ఆశీర్వాదం వల్ల. కాబట్టి భవిష్యత్తులో కూడా మీరు కూడా ఈ విధమైనటువంటి ఒక మంచి గేము, భవిష్యత్తులో మీకు ఒక క్రమశిక్షణ కలిగినటువంటి గేము, గౌరవాన్ని దొరుకుతుంది సొసైటీలో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చెడు చెడు వ్యసనాలకు పోకుండా మంచిగా చదువుకుంటూ దాంతోపాటు గేమ్ డెవలప్ చేసుకుంటూ టోర్నమెంట్స్కి వెళ్ళి state level, national level, international level ఆ పేపర్ల, టీవీలలో మన ఫోటోలు, మెడల్ వచ్చినప్పుడు ఆ ఐడెంటిటీ వేరుంటుంది, ఆ గౌరవం వేరుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈరోజు ఇది ఎల్లో బెల్ట్ వచ్చింది, రేపు ఎల్లో వన్ రావాలి, గ్రీన్ రావాలి, బ్లూ రావాలి, ఇట్లా బ్లాక్ బెల్ట్ కూడా తీసుకుండాలని ఒక తపనతోని ఒక గోల్ పెట్టుకొని ప్రతి ఒక్కరు ప్రయత్నం చేయాలని ఈ అవకాశం ఇచ్చినందుకు మాస్టర్ శ్రీహరి గారికి, అదేవిధంగా ఈరోజు ఏదైతే వాళ్ళ క్లాస్